నా పేరు ఎన్ దీక్షిత్ బాబు. నేను ఏపీ దొరవారి సత్రం కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతున్నాను. నాకు ఎంపీసీ గ్రూప్లో 470కి 463 మార్కులు వచ్చాయి. నాకు ఈ మార్కులు తెచ్చిన దానికి తల్లిదండ్రులకి, గురువులకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
బాబు, నా కొడుకు పేరు నవకోటి దీక్షిత్ బాబు. నాయుడుపేట దొరవారి సత్రంలో ఎంపీసీ గ్రూపులో మా వాడు 470కి 463 మార్కులు సాధించాడు. అటు గురువులకి, మాకు, ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకి, మనుబోలు గ్రామస్తులకి, అంబేద్కర్ వాసులకి, ప్రతి ఒక్కరికి మంచి పేరు తెచ్చి ఈరోజు మా ఊరు నిలబెట్టాడు. ఇంకో విషయం ఏంటంటే, 18 బీసీ హాస్టల్ ఉంటే 18 బీసీ హాస్టల్లో మా వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. అది సార్ వాళ్ళకి మాకు ఎంతో గర్వంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మా అబ్బాయి ఇంకా మంచి స్థాయిలో చూడాలనుకొని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.